నమస్కారం నమస్కారం. వీడి పని బాగుంది, చిన్నపిల్లల్ని ఎత్తుకొచ్చేసి ఫ్రీగా పని చేయించుకుంటాడు. కంత్రి నాయాలి. నమస్తే భాయ్ ముక్తార్ భాయ్, వెళ్తది సరిగా చూసుకుంటున్నావా లేదా? పళ్ళు అయి తిను టైంకి, ఆరోగ్యం బాగుంటది. నువ్వు లేకపోతే చాలా మంది ఇబ్బంది పడిపోతారు. ఏటలా నవ్వుతావు పల్లక? ఛత్తీస్గఢ్ బుకింగ్ అదేదో ఎంత పొడవు ఉంటదట కదా, ఏంటిది? ఇలాగ ఇక్కడ బాంబే చెత్త అలాగ అక్కడికి వెళ్ళి పేలిపోద్దట కదా.
Rocket launcher.
ఇదే రేట్ అది. ఈ యొక్క డజను అర్జెంటు. తర్వాత మనకి కడప బుకింగ్, సెల్ ఫోన్ బాంబులు ఈ యొక్క అర డజను.
బస్.
బస్ అనేత్తవేటి, ఈడాడి మీద బాంబు వేస్తాడు కదా, వాళ్ళ తాలూకా మనుషులు కూడా మళ్ళీ ఈడి మీద బాంబు వేస్తారు కదా, ఆ బుకింగ్ కూడా వాళ్ళకే వస్తుంది.
ఓ.
ఆ ఇంకా కూడా అలాగే బతికేస్తుంది మరి. ఇకపోతే చైనా కాలేజీకి వెయ్యి, యూనివర్సిటీకి పదిహేను వందలు, తర్వాత సిటీ సెంటర్ లో పచ్చపప్పును చూసావా, దానికి ఒక వెయ్యి. ఆ మర్చిపోన్నాం, మినిస్టర్ కొడుకు బర్త్డే ఉంది నెక్స్ట్ మంత్, దానికి ఒక వెయ్యి కావాలి.
క్యా హై?
అదే నైస్. పొట్లాలు పొట్టాలు. టోటల్ పేమెంట్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఆన్లైన్ లో అయిపోయింది, మిగతాది డెలివరీ అయిన తర్వాత క్యాష్ కట్టేస్తాను.
ठीक है रे.
ఎప్పుడు ఇస్తావు, వెలగిస్తావు?
Next week.
All right bye. Gap ఉంది కదా, రాయలసీమ ఎక్స్ప్రెస్ యేసురెడ్డి నెక్స్ట్ వీకే.
तू फिक्र मत कर, काम हो जाएगा.
బాయ్ ఇప్పుడు నీకెంత బిజినెస్ పెంచుతాను కదేటి, నాకు కూడా సిట్టం పర్సంటేజ్ పెంచేయచ్చు కదా.
సెల్ ఫోన్ బాంబ్ ఫ్రీగా ఒకటి నీ కారులో పెట్టించుకుంటావా?
నన్ను ఒగ్గిపోయినా బాబు.
తొందరగా పోనీ, ఫ్యాషన్ షోకి టైం అవుతుంది. నా యాంకరింగ్ కోసం waiting. A very good evening to all you lovely and beautiful people.
అరద్దు, మెల్లగా, అందరూ ఇటే చూస్తున్నారు.
చుబ్బే పోలీస్
ఎస్ఐ గారు
గొప్పేలి. నువ్వు ఎస్ఐ గారు అయిన తర్వాత మనకి పోలీస్ క్వార్టర్స్ వద్దు, మారిపోదాంరా. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ లో ఒక త్రీ బెడ్రూమ్ ఫ్లాట్.
దిగు, పర్లేదు ఒకసారి దిగు.
క్యా
ఒక ఎస్ఐ ఉద్యోగికి నెల జీతం ఎంతో తెలుసా నీకు?
ఎంత?
ఇరవై ఎనిమిది వేల మూడు వందల పదిహేను రూపాయలు.
క్యా?
డిఏ పదిహేను percent, L C A, L L A, uniform allowance, risk allowance, travel allowance ఇవన్నీ కలిపి గ్రాస్ శాలరీ ముప్పై ఆరు వేల మూడు వందల పది రూపాయలు.
ఓ సంతేనా?
అంతే.
ఓయ్, మరి సైడ్ ఇన్కమ్?
ఏయ్ లంచమా? రామారావు ఇక్కడ three generations police family. Ramarao అంటే డ్యూటీ మాత్రమే, లంచం గించం నథింగ్ నోనో.
నువ్వు మారవరా. A very good evening to all you lovely and gorgeous people of Hyderabad. Neeru's is launching their brand new collection in an exclusive show just for you. And put your hands together for these pretty women in Neeru's.
ఏంటండి షో మధ్యలో వెళ్ళిపోతున్నారు?
మా అమ్మకి హార్ట్ అటాక్ అండి, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అర్జెంట్ గా వెళ్ళాలి, అందుకనే.
అయ్యో హాస్పిటల్, ముందు రండి.
Thanks అండి.
ఎవరు నువ్వు? ఎందుకు లోపల పెడతావు సామాన్?
అన్న హాస్పిటల్ ఉన్నారంట.
ఇటు మాట్లాడవా నువ్వు? చూడు నువ్వు.
Service first,
duty next. ఎవరు నువ్వు? ఎవరు?
పోలీస్.
పోలీసువా? సార్ సార్ సార్, నీ దండం పెడతా సార్, నీ కాలు మొక్కుతా సార్, ఫోటోలు తీయద్దు సార్.
జరిగా.
సార్ నా పేరు రమేష్ యాదవ్ సార్.
నీ పేరేంటి? ఏరియా?
ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి సార్?
మీరు ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికో చెప్పమ్మా.
అపోలో
ఎక్కు ఎక్కు, ముందు బండిది.
నేను తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా.
దొంగ దొంగ,
అమ్మకాయ కాదు మేడం.
ఏంటి నా కొడుకుని అరెస్ట్ చేశారా?
ఏ ఆగండి ఆగండి ఆగండి, ఏంటి గొడవ?
నేనేం చేయలేదు సార్, సార్ నేనేం చేయలేదు సార్, సార్ సార్ చెప్పండి సార్.
నేను చెప్పేది వినండి.
నా కొడుకు దొంగ అంటున్నారా?
సెల్ఫీ, నేను చెప్పేది వినండి. సెల్ఫీ గొడవ చేశారంటే మొత్తం అందరినీ లోపల దోసేస్తాను. సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, హ్యాండ్ బ్యాగ్లు ఏమైతే మిస్ అయిపోయినాయో మొత్తం లిస్టు రాసి మా లేడీ కానిస్టేబుల్కి ఇవ్వండి. వాడిని బాగా ఇంట్రాగేట్ చేసి, అరే నువ్వు ఆగరా ఆగా, వాడిని ఇంట్రాగేట్ చేసి రెండు మూడు రోజుల్లో ఏం జరిగిందో మీ అందరికీ ఇంటిమేట్ చేస్తాను.
సార్ సార్ నేనేం చేయలేదు సార్.
ఓకే, నా స్మైల్.
ఏం చేస్తారు ఇప్పుడు?
ఓహో, వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏంట్రా?
నాకే సంబంధం లేదు సార్, నేను దొంగ కాదు సార్. అమ్మ దూరు సార్, ఆ దొంగ కొట్టేసి సార్.
ఆగు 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 ఆగు.
నేనెందుకు చేస్తాను సార్?
నీ మీద కేసు బుక్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారనుకో, పోలీసు ఉద్యోగానికి పని చేయకుండా పోతావు.
అయ్యో వద్దయ్యా, జీవితం పాడైపోద్దయ్యా, మీకు దండం పెడతానయ్యా, ఎఫ్ఐఆర్ వద్దయ్యా.
ఓకే ఓకే ఓకే, ఆగమ్మా ఆగు.
అయ్యా అయ్యా అయ్యా
సార్
చూడు, మీ అమ్మ మొహం చూసి ఇప్పుడు వదిలేస్తున్నాను.
సార్
మూడు రోజుల్లో దాన్ని ఎవరినో ఎతికి ఆ సెల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, బ్యాగులు మొత్తం తీసుకొచ్చి ఈ స్టేషన్ లో అప్పగించాలి.
సార్
లేదంటే ఎఫ్ఐఆర్.
అయ్యో అయ్యా వద్దయ్యా, వద్దయ్యా, వాడి జీవితం పాడైపోద్దయ్యా.
ఊరికే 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 అన్నమ్మా.
అయ్యా అయ్యా అయ్యో వద్దయ్యా వద్దయ్యా, నీకు దండం పెడతానయ్యో, దండం పెడతానయ్యో.
పెట్ట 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 పెట్ట, నువ్వు తీసుకెళ్ళా బాబు, తీసుకెళ్ళు.
పెట్టని చెప్పాను కదా. Okay okay okay, పెట్టండి పెట్టండి పెట్టండి. తీసుకెళ్ళి తీసుకెళ్ళి తీసుకెళ్ళు తీసుకెళ్ళు తొందరగా తీసుకెళ్ళు తీసుకెళ్ళు. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. నువ్వు మళ్ళీ రాకతాలు. అబ్బో, టెన్షన్ లో నేను అర్జెంటుగా ఫేస్బుక్ లో పెట్టాలి. ఎన్ని లైక్స్ వస్తాయో.
అరే రామారావు, ఈ గొడవలని తొందరగా క్లియర్ చేసుకోరా. వచ్చే నెల నీకు ఎస్ఐ సెలక్షన్, లేదంటే మళ్ళీ గోవిందా గోవిందా.
ఇక్కడ సెల్ ఫోన్లు పనిచేయవు జమున, ఇది జామరు.
జామర్ అంకుల్?
అమ్మ కొట్ల బలద హాస్పిటల్ ఉందో దొంగని పేరిస్తే నిజమే నమ్మేసి ఎగేసుకుని హెల్ప్ చేసి ఇరుక్కుపోయారు బాబాయ్. నన్ను దొంగంటే ఏంటి బాబాయ్, ఎంత బాధేస్తుంది తెలుసా?
అసలు పాప ఎలా ఉంటుంది?
Height five seven and half, thirty four twenty four thirty four thirty six, brown eyes, తెల్లకి తెలుపు, అథ్లెటిక్ బిల్డ్, కత్తి లాంటి ఫిగర్.
అదన్నమాట సంగతి.
కోటమల్ల ఎలా కొనుక్కుందా? ఏదో ఆడపిల్ల కదా వచ్చి అడిగింది కదా జాలి పడి రన్నింగ్ ఆటో కూడా ఆపి లోపల కస్టమర్ కిందకి దింపి నేనే స్వయానా సూట్ కేసు తీసుకుని లోపల కూర్చోబెట్టి ఆటోను ఒక ఫోటో, డ్రైవర్ ఒక photo.
Ramesh Yadav sir. అబ్బా దొంగనా? చాచా డబల్ కా మీటర్ లెక్కున్నా సార్, మీరు పొరపడుతున్నారు.
చెప్పు.
పోలీసు వాళ్ళతో కొడతారా సార్?
దాన్ని ఎక్కడ దింపావురా?
దేని దాన్ని దేని?
దాన్నే. నీ డబుల్ కా మీటరా గూట్లే.
ఎక్కడ వదిలిపెట్టినా బా? I P S officer colony.
I P S officers కాలనీనా? దొరికింది దొరికింది. బండి తిప్పు, బండి తిప్పు, తొందర తిప్పరా,
అదే పోనీ సార్. అవును సార్.
త్వరగా త్వరగా.
ఉండండి సార్.
హాయ్.
ఏటోలు పాప, ఎటు వెళ్ళిపోతున్నావు? ఏటి
మెల్లగా సార్, మెల్లగా సార్.
బంజారా హిల్స్ కి వెళ్ళాలి.
నాను అటే వెళ్ళిపోతున్నావు, డ్రాపింగ్ చేసి మొత్తవా?
Thank you.
ఉండండి సార్, తిప్పుతున్నా సార్, తిప్పుతున్నా కదా
మీరు చాలా స్వీట్ అండి.
సార్. సార్ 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 పడిపోతారు సార్. సార్ రండి సార్, రండి కూర్చోండి, నేను చేంజ్ చేస్తాను సార్. సార్ అమ్మాయి దొంగ అనుకున్నా, ఈడు కూడా పెద్ద దొంగలాగా ఉన్నాడు సార్. ఈడే దొరకట్లేదు. వెళ్తున్నా సార్. సార్ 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 మెల్లగా సార్, పడిపోతారు సార్. సార్
నీ అమ్మ కడుపు మాడా.
ఈడు కూడా అయిపోయాడు సార్.
కాపాడండి కాపాడండి, దొంగ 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 దొంగ. కారెక్కన కత్తి కత్తి చూపించిందండి, నాలుగు పీకేసిందండి, నా గొలుసు ఉంగరాలు పర్సు ఆధార్ కార్డు కూడా తప్పించింది.
సార్ సార్ అది కూడా సార్ కారు.
దొరికింది. దిగు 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 దిగు.
Who are you?
అమ్మా ఇంగ్లీషే దొంగ మోహన్ దానా. దిగు.
Hey, don't touch me.
దిగు దిగు.
Leave me.
అబ్బా పోలీస్ స్టేషన్.
Hello. What you doing?
కత్తి లాగుందిరా పోరి, ఇది దొంగ.
నీకు దన్ను పెడతా, ముందు పోలీస్ స్టేషన్ రా.
Leave me. Don't touch me.
ఆ సెల్ ఫోన్ కేసు నా మీద పెట్టారు. నా పోలీస్ సెలక్షన్ ప్రాబ్లం లో పడింది. స్టేషన్ వచ్చి నిజం ఒప్పేసుకో.
What cell phone, man? Please, bro.
బ్రోనా? ముందు పోలీస్ స్టేషన్ పా. ఏ ఏ ప్లీజ్ వచ్చి నిజం ఒప్పేసుకోవే. ప్లీజ్. హెల్ప్ హెల్ప్
చెప్తుంటే అర్థం కావట్లా నీకు?
అమ్మో నాకెందుకులే, ఎగిరెగిరి అంతా ఉంది.
అయ్యా
ఏంటి ఎక్కిరితేనందా?
ఆల్మోస్ట్ దొరికేసింది, పట్టేసుకున్నాను. ఈ టైంలో ఎగిరి తన్ని పారిపోయింది సార్.
ఫోటో తీసావా?
ముఖం పగిలిపోయింది, పళ్ళు రాలిపోయినాయి ఏమో భయపడుతుంటే ఫోటో ఎలా తీస్తాం సార్?
ఇలా అప్పుడు గాని ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టుంటే ఈ పాటికి రెండు వందల లైక్స్ వచ్చాయి తెలుసా?
ఇల్లు గాలి ఒకడేడు.
మిగతా నాకు తెలుసులే దరిద్రుడా. నీ ఫోటో తీసి ఫేస్బుక్ లో పెట్టేస్తాను రోయ్, లంచం తీసుకుంటున్నావు. మినిమం లక్ష లైక్స్ వస్తాయి.
ఏమో మర్యాదగా మాట్లాడండి నా కొడుకు గురించి.
ముందు నీ కొడుకు ఎక్కడున్నాడో చెప్పు.
అమ్మా ఆగండి, ఆగండి, ఆగండి. ఏమైందండి?
సెల్ ఫోన్ సంగతి ఏంట్రా?
ఆ పని మీద వస్తున్నానండి.
అంటే పనిచేసుకున్నారా?
హలో బ్రో, మర్యాదగా వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసేయ్, లేదా
తమ్ముడు నేను మాట్లాడతా.
సార్, నిజంగానే సార్. నాకేం సంబంధం లేదు సార్, ప్లీజ్ నన్ను నమ్మండి.
కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ యాక్టింగ్.
నువ్వు ఉండవే అన్నా, ప్లీజ్ అన్నా, మొబైల్స్ అన్నా, నీకు దండం పెడతానన్నా.
ప్లీజ్ అమ్మా, నిజంగా.
ఏందా గీ పాడుకొని బతకలాడుతావు? మల్కాజ్గిరి సుబ్బానాయుడు మా మామ మంచిగుండా.
అమ్మాయి బాలేదండి.
ఏంటే అసలు మాకు ఆ దొంగకి ఏ సంబంధం లేదు.
Suppose to be protectors no this దొంగ.
ఏమమ్మో ఏంటి దొంగ అంటున్నావు? మా ఇంట వంట లేదు తెలుసా? వీడు ముత్తాత ఎవరో తెలుసా?
జమున, రమ్మ లోపలికి తీసుకెళ్ళు. ముందు లోపలికి
అందరినీ ఎగిరి ఎగిరి దంతలు.
ఒకసారి
బ్రో, ఫోన్ పోతే వచ్చే ప్రాబ్లమ్స్ నీకు అర్థం కావట్లేదు.
ఓహో, ఫోన్ పోయిందని భయం కాదు అత్తమ్మా, వీళ్ళు తీసుకున్న సెక్సీ సెల్ఫీలు, వీడియోలు బాయ్ ఫ్రెండ్స్ కి పంపుకున్న హాట్ హాట్ మెసేజ్లు బయట పడతాయని మాకు తెలీదా ఏంటి మీ వేషాలు?
జమున, నువ్వు ఆగు. జమున, లోపలికి వెళ్ళు. జమున, నువ్వు లోపలికి వెళ్ళు. ప్లీజ్ అండి, నేను ఏదో చేస్తా, నాకు కొంచెం టైం ఇవ్వండి.